ఒకప్పటి రాడికల్ అంటే బ్యాన్ కాకముందు రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసిన వాళ్ళం మేమందరం. బ్యాన్ కాకముందు రాడికల్ విద్యార్థి సంఘంలో మేమందరం ఇప్పుడు పూర్వ విప్లవ విద్యార్థుల వేదికగా ఏర్పడ్డాం. తెలంగాణలో, ఏపీలో మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే రాడికల్ విద్యార్థి సంఘం ఉంది కాబట్టి రెండు రాష్ట్రాల్లో ఉన్న సమస్యల మీద, సామాజిక సమస్యల మీద ఫైట్ చేయడం కోసం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేము ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నాం. ఫిబ్రవరిలో యాభై ఏళ్ళు అయింది విప్లవ విద్యార్థి సంఘానికి. యాభై ఏళ్ళు అయిన సందర్భంగా ఫిబ్రవరిలో సభలు జరుపుకున్నాం hyderabad లో. ఆ తర్వాత ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నాం. వేర్ వేదిక ఏర్పాటు చేసుకున్న కొద్ది రోజుల్లోనే, అంతకు ముందు నుంచే మొదలైంది, దండకారణ్యంలో చాలా తీవ్రమైన దాడులు, కేంద్ర ప్రభుత్వం దాడులు మొదలుపెట్టింది. అది తెలంగాణకు కూడా వ్యాపించింది. కర్రెగుట్ట మనందరికీ తెలుసు, Warangal, ఉమ్మడి Warangal జిల్లా జిల్లాలోనే ఉంది కర్రెగుట్ట. కర్రెగుట్టలో కూడా ఎంత హడావుడి బీభత్సం జరిగిందో మీ అందరికీ తెలుసు. బాంబింగ్ జరిగింది. ఆదివాసులు ఎవరైనా చనిపోయారా లేదా కూడా వార్తలు సరిగ్గా రాని పరిస్థితి సృష్టించింది రాజ్యం. దండకారణ్యంలో అయితే రోజుకొకళ్ళు ఇద్దరు ముగ్గురు చొప్పున చంపేస్తున్నారు, ఆదివాసులను చంపుతున్నారు, మావోయిస్టులను చంపుతున్నారు. ఈ నేపథ్యంలో పీస్ డైలాగ్ కమిటీ అనేది ఏర్పాటు ఏర్పాటయ్యి చర్చల కోసం పిలిపించింది. ఆ చర్చల పిలుపుకు మావోయిస్టులు, మావోయిస్ట్ పార్టీ మేము సిద్ధమని ప్రకటన చేసింది. ఒకటి కాదు, నాలుగు సార్లు ప్రకటించారు ఆ పార్టీ నాయకులు, మేము చర్చలకు సిద్ధమని. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక్కడు కూడా ముందుకేయడం లేదు. రెండు వేల ఇరవై ఆరు మార్చ్ నెలాఖరికల్లా మేము పూర్తిగా తుడిచిపెట్టే పెట్టేస్తాం భారతదేశంలో మావోయిస్టులను, మావోయిజాన్ని కాదు మావోయిస్టులను తుడిచిపెట్టేస్తాం, అంటే మనుషులను చంపేస్తామని మొట్టమొదటిసారి చరిత్రలో ఒక ప్రభుత్వం మేము ఫలానా వాళ్ళను పూర్తిగా చంపేస్తామని ప్రకటించింది మొదటిసారి. హిట్లర్ చెప్పాడేమో గతంలో, తర్వాత మొదటిసారి amit shah ప్రకటించాడు. ఈ విధంగా రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య అది. ఆ విధంగా రాజ్యాంగ వ్యతిరేకంగా amit shah దాడులు కొనసాగిస్తున్నాడు, అనేక మందిని చంపుతున్నాడు. ఈ పరిస్థితుల్లో తెలంగాణ ప్రభుత్వం ఈ దాడులను వ్యతిరేకిస్తూ ప్రకటన చేసింది. తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ ప్రభుత్వ ప్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కూడా ప్రకటించాడు, మేము ఇలాంటి దాడులకు వ్యతిరేకం, మేము నక్సలైట్ల సమస్యను శాంతి భద్రతల సమస్యగా చూడటం లేదు, ఇది సామాజిక సమస్యగా మేము భావిస్తున్నాం, చర్చల ద్వారానే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుందని Revanth reddy బహిరంగంగా ప్రకటించి ఉన్నాడు. హరగోపాల్ లాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు చెప్పి ఉన్నాడు. మహేష్ కుమార్ గౌడ్ కూడా amit shah నిజామాబాద్లో మాట్లాడిన మాటలకు జవాబుగా amit shah కూడా ఇవే మాటలు మాట్లాడాడు. కాల్పుల విరమణ కూడా, కాల్పులు జరపడానికి కూడా మేము సిద్ధంగా లేమని Revanth reddy ప్రకటించున్నాడు. మేము అడుగుతున్నది ఏంటంటే, ఇవాళ దేశవ్యాప్తంగా కాల్పుల విరమణ జరగాలి, మావోయిస్టులతో చర్చలు జరగాలి. ప్రత్యేకంగా తెలంగాణలో ఎలాగూ Revanth reddy పాజిటివ్గా ఉన్నాడు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని శాంతి భద్రత సమస్యగా చూడటం లేదంటుంది కాబట్టి కాల్పుల విరమణ అనేది ముఖ్యమంత్రి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పర్సనల్గా చెప్పడం కంటే అధికారికంగా దీన్ని ప్రకటించాలి. కాల్పుల విరమణ చేస్తున్నాం, మావోయిస్టుల మీద కాల్పులు జరపం, ఆదివాసులను హత్యలు చేయమని అధికారికంగా ప్రకటించాలి. ఇలా ఎందుకు మాట్లాడుతున్నామంటే వాళ్ళు ఏదో ఏ విధంగా ఎలాగో కాల్పులు జరపట్లేదు కదా, ఈ ప్రశ్న కూడా వస్తుంది. తెలంగాణ ప్రభుత్వం కాల్పులు జరపట్లేదు, ఎవరిని చంపట్లేదు కదా, మరి ఎందుకు ఈ విధంగా చేస్తుందంటే ఇక్కడ ఉన్న జర్నలిస్టులకు గుర్తుండి ఉండాలి, రెండు వేల నాలుగులో చర్చలు జరిగినప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఆ చర్చల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం ఉండగానే చర్చల మధ్యలోనే పోలీసులు చర్చలను చెడగొట్టడం కోసం పోలీసులే స్వయంగా దాడులు చేసి చంపారు. ఆ సంఘటనలు మీకు గుర్తుంటే మహబూబ్నగర్ జిల్లాలో జరిగాయి, Warangal ఉమ్మడి జిల్లాలో కూడా జరిగిన సంఘటనలు మీకు గుర్తుండాలి. అంటే చర్చలు శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టడం కోసం పోలీసులు కొన్ని చోట్ల కావాలని దాడులు చేసి వాళ్ళు దాడి చేస్తే మేము చేశాము, ఎన్కౌంటర్ అయ్యిందని చెప్పి తప్పించుకోవడం, వాతావరణం చెడగొట్టడం కోసం పోలీసులే చేస్తుంటారు. కాబట్టి అది జరగకుండా ఉండడం కోసం ప్రభుత్వం అధికారికంగా కాల్పులు జరపము, తెలంగాణ రాష్ట్రంలో కాల్పులు జరపము అని Revanth reddy ప్రభుత్వం కూడా ప్రకటించాలని మేము కోరుతున్నాం. మేము ఆయన మీద బలవంతంగా చేయాలని కాదు కోరుతున్నాం, ఎందుకంటే ఆయన కూడా అదే భావంతో ఉన్నాడు కాబట్టి మేము ఆయనను కోరుతున్నాం పూర్వ విప్లవ విద్యార్థులుగా. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేధావులను ఈ విషయంలో మేము సంతకాల సేకరణ చేస్తున్నాం. మేధావులు చాలామందితో సంతకాలు సేకరించాము. ఇప్పటికే చాలామంది మేధావులు సంతకాలు పెట్టారు, పై పొజిషన్స్లో ఉన్న వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు. ఇంకా పెద్ద ఎత్తున ప్రజల నుంచి, జర్నలిస్టులు, ఇతర మేధావుల నుంచి కూడా సంతకాలు సేకరిస్తున్నాం. ఈ సంతకాలన్నింటినీ మేము రేవంత్ రెడ్డికి అందజేస్తాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ సంతకాలను తీసుకెళ్తాం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి. ఈ దీని మొత్తం ఉద్దేశం ఒకటే, దేశ దేశవ్యాప్తంగా కాల్పుల విరమణ ఒప్పందం చేసుకొని శాంతి చర్చలు జరపాలి. తెలంగాణలో కాల్పుల విరమణ అధికారికంగా ప్రకటించాలి ప్రభుత్వం. అధికారికంగా ప్రకటించి ఇక్కడ కాల్పులు జరగకుండా చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ ములుగు ఏరియాలో పోలీస్ క్యాంపులు ఉన్నాయి, మాకు సంబంధం లేదని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. కానీ ఎన్ఐఏ ఛత్తీస్గఢ్ పోలీసులు, కేంద్ర పోలీసులు, కేంద్ర బలగాలు అక్కడ ఉన్నాయి, మాకు సంబంధం లేదంటుంది. కానీ మన తెలంగాణలో మన గడ్డ మీద ఎవరైనా సరే వచ్చి పెట్టుకొని కార్యకలాపాలు చేస్తుంటే ప్రభుత్వం ఏమో నక్సలైట్లకు వ్యతిరేకంగా మేమేం చెయ్యమని చెప్తూ కేంద్ర ప్రభుత్వం వచ్చి ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం కూడా సరైనది కాదు. కాబట్టి దీన్ని పరిగణలోకి తీసుకొని Revanth reddy ప్రభుత్వం కాల్పుల విరమణ అధికారికంగా ప్రకటించాలని, ఒప్పందం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
పేద వర్గాల సమస్యలు పరిష్కారం కాకపోవడం వల్లనే ఈ ఉద్యమాలు అనేటివి లేదు గత డెబ్బై సంవత్సరాల నుంచి వచ్చేటువంటి ఈ విప్లవ స్పందాలు ఉన్నటువంటి పార్టీలు కూడా రావడం జరిగిందని మనం చూస్తాం. అంటే ఈ ప్రభుత్వాలు ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఎప్పుడైతే ఎల్పిజి కార్యక్రమాన్ని ప్రారంభించారో, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తోటి దేశీయ అంతర్జాతీయ పెట్టుబడిదారులకు ఈ దేశ వనరులన్నీ కూడా ఒప్పజెప్పడానికి చేసేటువంటి ఒక దోపిడీ వ్యవస్థను ప్రమోట్ చేసే విధంగా, క్రోనీ క్యాపిటలిస్టులను అభివృద్ధి చేసే విధంగా కేంద్ర ప్రభుత్వాల యొక్క ముఖ్యంగా ఈనాడు గత పదకొండు సంవత్సరాల నుంచి బీజేపీ గవర్నమెంట్ కూడా అదే చేస్తున్నది. దీనిలో భాగంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఫారెస్ట్, ఆదివాసీలు ఉన్నటువంటి ఏరియాలో కూడా ఫారెస్ట్ అంతా కొట్టివేయడం, అందులో ఉన్నటువంటి ఖనిజాల ఖనిజాలనంతా కూడా అదానీ అంబానీలకు దారాదత్తం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా ప్రజలకు ఎలాంటి సంపద లేకుండా, ఎన్విరాన్మెంటల్ సమస్య వచ్చే దాని గురించి లెక్క చేయకుండా ప్లేన్ ఏరియాలో చెట్లు పెడుతున్నారు, అడవి ఏరియాలో చెట్లు కొడతా ఉన్నారు. అదొక్కటైతే ఇలా చర్చలు కావాలని సివిల్ సొసైటీ కోరుతా ఉన్నది. రెండు వర్గాలు కూడా దానికి సమ్మతించాల్సిన అవసరం ఉన్నది. సరే, ఒక సైడు అడవిలో ఉన్నటువంటి ఆదివాసీల మీద కూడా దాడి జరుగుతుంది, అమాయకులైన స్త్రీలపైన కూడా అత్యాచారాలు చేస్తున్నటువంటి పోలీసులను కూడా అడ్డుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది అక్కడ. కాబట్టి ఇది ఎట్లయినా చేసి సివిల్ సొసైటీ అంతా కూడా ఇలా అడుగుతూ ఉంది కాబట్టి ఒక శాంతిని ఏర్పాటు చేసి శాంతి చర్చలకు అవకాశం ఇచ్చేస్తే ఈ వయలెన్స్ రెండు వర్గాల నుంచి కూడా జరిగే వయలెన్స్ తగ్గడానికి అవకాశం ఉంది. కాబట్టి కేంద్రం ఇప్పుడు ఉన్నటువంటి ఫాసిస్టు ధోరణిలో ఉన్నటువంటి కేంద్రం ప్రజల మాట వినకుండా, మేధావుల మాట వినకుండా, సివిల్ సొసైటీ మాట వినకుండా కేవలం ఏకపక్షంగా వ్యవహరిస్తున్నది. ఒక పక్కన వాళ్ళు కాల్పుల విరమణకు మేము సిద్ధమని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం ఇంకా నెగిటివ్గా స్టాండ్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రం మొత్తం ఆదివాసీల మీద దాడులు అనేటివి జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ పేరు మీద వీళ్ళను, వీళ్ళ పేరు మీద వాళ్ళను చేసేటువంటి దీన్ని ప్రజలు కూడా నిరసిస్తున్నారు. చనిపోయే వాళ్ళంతా కూడా పేద వర్గాల వాళ్ళు, లాభపడే వాళ్ళంతా ఈ కార్పొరేట్ సంస్థలు. ఇప్పటికే దేశంలో గత ముప్పై ఏళ్ళ నుంచి అమలు చేసినటువంటి ఆర్థిక విధానాల వల్ల పేదవాళ్ళంతా పేదలుగా మిగిలిపోవడం, నిరుద్యోగ సమస్య బాగా పెరిగిపోవడం, అంతరాలు బాగా పెరిగిపోయినాయి.
ఈ దేశంలో కుబేర్ల సంఖ్య వేలకు వేలకు పెరిగిపోయింది. దేశం మూడవ స్థానంగా ఏది మూడవ ఆర్థిక వ్యవస్థ, పెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్తా ఉన్నారు. కానీ ఆ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా కొద్దిమంది చేతిలో పడిపోయింది. ప్రజలకు ఏం దిక్కులేనటువంటి పరిస్థితి ఈ విధానాలు. కాబట్టి వెంటనే కాల్పుల విరమణను చేసి చర్చలకు ఆ పిలవాల్సినటువంటి బాధ్యత అనేది ఒక రాజ్యాంగపరంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. హిట్లర్ లాంటి వాళ్ళకు ఏ రాజ్యాంగం లేదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు కావచ్చు. కానీ ఇది భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికైన ప్రభుత్వం, ప్రజల మాట వినాలి, పౌర సమాజం మాట వినాలి. కాబట్టి ఆ ఈ దశలో ఇవాళ ఈ ప్రెస్ ద్వారా, ప్రెస్ మీడియా ద్వారా ఈ ఈ ఈ దేశంలో ఈ కార్పొరేట్ సంస్థలు దోచిపెట్టే విధంగా ఆదివాసీల మీద చేసేటువంటి దాడి కానీ, ఒక పక్కన కాలు కాల్పుల విరమణకు మేము సిద్ధమని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ మాట వినకుండా ప్రభుత్వం కూడా ఏకపక్షంగా నిర్ణయం చేసేదాన్ని విరమించుకొని తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ ఉండే ఈ జరుగుతున్నటువంటి దాడులు, హింసలు, ఆ వారి పేరు చేసేటువంటి ఈ రకమైన ఎన్కౌంటర్లు అనేటివి ఆగిపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో కొంత శాంతి లభిస్తుంది. దాన్ని మనం చర్చల ద్వారా పరిష్కారం చేయాలి అనేటువంటిది కోరుతా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వాలు రెండు కూడా వినాలి. amit shah కూడా తను భేషజాలకు పోకుండా ఈ చర్చలకు అవకాశం ఇచ్చి మన ప్రజలకు ముందు కూడా మీరు మీ యొక్క నిజాయితీని నిరూపించుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
అంటే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అంటే ఇక్కడ కాల్పులు జరుగుతున్నాయా అనేటువంటి మాట వస్తుంది అనేది ఇందాక రమణ గారు అన్నారు. అయితే కాల్పుల విరమణకి ఎందుకు తెలంగాణ ప్రభుత్వం దగ్గరికి పెడుతున్నామంటే కొంత పాజిటివ్గా స్పందించినటువంటి సందర్భం ఉంది ఇక్కడ. అధికార ప్రతిపక్షాలు రెండూ కూడా కగార్ ఆపరేషన్ ఆపివేయాలి అని చెప్పి బలంగా మాట్లాడినటువంటి సందర్భం తెలంగాణలో మాత్రమే ఉంది, ఆంధ్రప్రదేశ్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రతిపక్షాలు రెండూ కూడా మాట్లాడటానికి సిద్ధంగా లేవు. అధికారంలో ఉన్నది ఎలాగో ఎన్డీఏని, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్షం అని చెప్పుకుంటున్నటువంటి వైఎస్ఆర్సీపీ కూడా కగార్ ఆపరేషన్కి వ్యతిరేకంగా మాట్లాడటానికి తనకి నో గొంతు పెగలనటువంటి పరిస్థితి ఉంది అక్కడ. అంటే ఎన్డీఏ దయాదాక్షిణ్యాలు అంటే ప్రాంతీయ పార్టీలన్నింటినీ కొనుగోలు చేయటం అనే కార్యక్రమం జరుగుతోంది. ప్రాంతీయ ఆకాంక్షల్ని చంపేయటం అంటే ప్రాంతీయ ఆకాంక్షల్ని ప్రతిఫలింపజేసేటువంటి ప్రాంతీయ పార్టీలని జాతీయ పార్టీ తన కంట్రోల్లో పెట్టుకోవడం అనేటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి నడుస్తోంది ఇప్పుడు దేశంలో. అంటే ఫెడరల్ వ్యవస్థను చంపేసేటువంటి ప్రయత్నం, రాజ్యాంగాన్ని పూర్తిగా కాలరాసేటువంటి ప్రయత్నం చాలా బలంగా నడుస్తోంది. నిజానికి ఇక్కడ రాజ్యాంగం అమలవుతోందా అనేది అనుమానమే. ఎందుకంటే amit shah గారు చాలా ఓపెన్గా మార్చి ముప్పై ఒకటి ఇరవై ఆరు నాటికి నేను ఈ దేశంలో ఆఖరి మావోయిస్టును చంపేస్తాను అని చెప్పి ప్రకటించాడు. అంటే ఆ ప్రకటించడం వెనకాల ఆయన మీద ఒత్తిడి ఉండొచ్చు, ఆయన మీద పెట్టుబడిదారుల అంటే ఈ దేశంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నటువంటి కార్పొరేట్ సంస్థల తాలూకా ప్రెజర్ ఉంది. ఆ ప్రెజర్తోనే ఆ మాట మాట్లాడుతున్నాడు ఆయన. మావోయిస్టులను చంపేస్తాను, ఇక్కడ ఉద్యమకారులను చంపేస్తాను, ఉద్యమాలు లేకుండా చేస్తాను, మీకు కావలసినటువంటి పద్ధతిలో ఇక్కడ మొత్తం చదును చేసి ఉంచుతాను అనే ఒప్పందంలో భాగంగానే ఆ డెడ్ లైన్ చెప్పాడు ఆయన చాలా ఓపెన్గా. ఇది కాన్స్టిట్యూషన్ వయలేషన్ అని ఆయన అనుకోలేదు. అసలు రాజ్యాంగం అనేది ఒకటి ఉందని దాన్ని పట్టించుకోవాలనే మాట కూడా ఆయన అనుకోవడం లేదు. అంబేద్కర్ రాజ్యాంగం కాదు, వాళ్ళ పర్సనల్ రాజ్యాంగం, కార్పొరేట్ రాజ్యాంగం అమలైపోతుంది ఈ దేశంలో. అందులో భాగంగానే ఈ దేశంలో ఆదివాసీలను అడవుల నుంచి తరిమివేసి అటవీ సంపదను మొత్తంగా కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టేటువంటి కార్యక్రమం జరుగుతోంది. ఆ కార్యక్రమంలో భాగంగానే మావోయిస్టుల మీద దాడులు జరుగుతున్నాయి. మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాళ్ల కేశవరావు గారిని కాల్చి చంపేశారు. అలాగే కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ని కాల్చి చంపేశారు. చర్చలకు వచ్చినటువంటి ప్రతినిధుల్లో అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రోజుల్లో చర్చలకు వచ్చినటువంటి మావోయిస్ట్ పార్టీ నుంచి చర్చల్లో పాల్గొన్నటువంటి ముగ్గురిని చంపేశారు ఈ కగార్ ఆపరేషన్లో భాగంగానే. ఒకరు ఒకరు అనారోగ్యంతో అడవిలో చనిపోయారు హరగోపాల్. మిగిలిన ఇద్దరిని ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాల్చి చంపింది. ఒకరు తెలంగాణ, ఒకరు ఆంధ్ర. విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఈ కగార్ ఆపరేషన్కి వ్యతిరేకంగా గొంతు విప్పండి అని నేనే పర్సనల్గా వెళ్ళి వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో అడిగాను సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అడిగితే లేదండి మేము మాట్లాడకూడదు అనుకున్నామని చెప్పాడు ఆయన స్పష్టంగా. అంటే అధికారికంగా ప్రకటించం, మీరు ఏదైనా ప్రోగ్రాం పెడితే మా వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడతారు అని చెప్పాడు ఆయన. ఇటువంటి పరిస్థితిలో ఉంది. కానీ ఇక్కడ తెలంగాణలో కొంత చొరవ తీసి కొంత చొరవ చేసి బీఆర్ఎస్ మాట్లాడింది, కేసీఆర్ మాట్లాడాడు, అలాగే కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కాబట్టి ఇక్కడ ఈ ప్రభుత్వం గనక కాల్పుల విరమణ ప్రకటన అధికారికంగా చేస్తే దీన్ని ప్రొజెక్ట్ చేస్తూ దేశవ్యాప్తంగా మిగిలిన ప్రభుత్వాలు, మిగిలిన రాష్ట్ర ప్రభుత్వాల మీద ప్రెజర్ తీసుకొచ్చి ప్రతి చోట ఈ కాల్పుల విరమణ అంటే ప్రభుత్వం ఎలాగూ చర్చలకు సిద్ధంగా లేదు కేంద్ర ప్రభుత్వం అనేది స్పష్టం. వాళ్ళు చాలా క్లియర్గా చంపేయాలి అనేటువంటి ప్రోగ్రామే తీసుకున్నారు. ఇది ఎక్స్పోజ్ చేయటంతో పాటు ప్రభుత్వ నైజాన్ని, అలాగే కేంద్ర ప్రభుత్వ విధానాలని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రత్యేక అస్తిత్వం లేకుండా చేసేటువంటి ప్రయత్నం, ప్రయోగం కూడా జరిగిపోతుంది మనకు తెలియకుండానే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం